Hi friends, welcome to Nagaraju G.N channel. మే 28వ తారీఖు బుధవారం జరిగే అరుదుగా సాగే మన ఆలూరు ఎద్దుల మార్కెట్కి అయితే రావడం జరిగింది. చూడండి మళ్ళీ ఇవాళ ఏం ధరలు అయితే చెప్తారనేది. మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. చూద్దాం మళ్ళీ ఇవాళ ఏం ధరలు అయితే చెప్తారనేది వ్యాపారస్తులు. చూద్దాము ఈ కాడి అయితే ఏం చెప్తారనేది. ఏం చెప్పినాను?
1.30.
1.30. పళ్ళు?
కడపలు వేసాను.
కడపళ్ళు. పనికి ఎట్లా వస్తుంది?
బాగా వెళ్తాను.
ఒక పక్క, రెండు పక్క?
రెండు పక్కలు చూపిస్తాను.
ఎవరి నుంచి వచ్చిన?
తుమ్మలవీడు.
పేరు?
వీరాంజని.
వీరాంజని. ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పనా?
63.
63.
01.
01.
16.
16.
82.
82.
29.
29. ఓకేనా? ఈ రెండో కాడగానే మన వీరాంజనేయులు అన్న గారివే. ఇవి ఏం చెప్తారు కనుక్కుందాం. అన్న, ఇవి ఏం చెప్పినా?
1,45,000.
1,45,000. పనికి ఎట్లా వస్తానా?
బాగా వెళ్తాయి.
ఒక పక్క, రెండు పక్క?
ఇది రెండు పక్కల, అది ఒక పక్క.
ఇది రెండు పక్కలు వస్తుంది, అది ఒక పక్క వస్తుంది. ఈ ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
రైట్. అన్నగారు నెంబర్ చెప్తున్నారు ఆల్రెడీ, వీరాంజనేయులు అన్నగారు. ఈ రెండు కార్డులు అన్నగారు చూడండి. ఏమన్నా మీకు నచ్చినట్టయితే అన్నగారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. పెద్ద సైజుల్లో అయితే ఉన్నాయి చూడండి ఇవి. ఇవేం చెప్తారో కనుక్కుందాము రేట్లు. పెద్ద సైజుల్లో అయితే ఉన్నాయి ఆలూరు మార్కెట్లో అయితే. తీస్తున్నా అబ్బా దేవుడా. ఏం చెప్పినాను?
2.65.
2.65. పళ్ళు ఏమన్నా ఉన్నాయా?
ఇప్పుడు కడపల్లోనా.
వేసినావా? పనికి ఎట్లా వస్తాను?
రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కలు వస్తాయి. ఏ ఊరు నుంచి వచ్చినారు?
ఎప్పటం.
ఎప్పటం. పేరు?
ఎల్లప్ప.
అన్న?
ఎల్లప్ప.
ఎల్లప్ప. రేటు మాట్లాడుకోవచ్చా మన? రేటు మాట్లాడుకోవచ్చు. ఏమన్నా వ్యాపారస్తులా, రైతులు మీరు?
వ్యాపారస్తులే.
వ్యాపారస్తులా? ధరలు మాట్లాడుకోవచ్చు కదా? రేటు మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ లేదు.
మాట్లాడుకోవచ్చు. 2.65 చెప్పినాము.
చెప్తున్నారు, రేటు మాట్లాడుకోవచ్చు రైతులైతే. నెంబర్ చెప్పను?
నంబర్ నా స్విచ్ ఆఫ్ అయ్యిందని ఫోన్.
నెంబర్ ఏమైనా తెలుసా? తెలుదా? ఓకే. ಯಾವ రేటు?
ఎప్పటం.
ఎవటం ఎల్లప్ప. చూడండి మరి సింగల్ ఎద్దు ఏ విధంగా అవుతుందో. అన్న, ఏం చెప్పినది?
1,05,000.
1,05,000. పళ్ళు?
కడపలు మలుపులు.
పనికి ఎట్లా వస్తుంది?
రెండు పక్కల.
రెండు పక్కల. ఎవరన్నా? పేరు?
నాగేష్.
నాగేష్. ఏమైనా గ్యారంటీ ఇస్తారా? గ్యారంటీ ఇస్తారా? ఒక పక్క, రెండు పక్కల గ్యారంటీ? రెండు పక్కల. ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
నెంబర్ చెప్పండి.
87.
87.
90.
90.
19.
19.
14.
14.
92.
92. ఓకే. చూడండి మరి, రెండు పక్కల అయితే వస్తుందంట. 1,05,000 అయితే చెప్తున్నారు. ఇది సింగల్ ఎద్దు.